హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చిన్న రోట్లో నేను దోసకాయ పచ్చడి చేసి చూపిస్తా చూడండి. నాటి దోసకాయ ముక్కలు, చింతపండు, ఎల్లిపాయలు, కొంచెం గర్భాలు తీసుకున్నాను, ఉప్పు, నూనె సరిపడా, ఇక తాలింపు గింజలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, కారం సరిపడా, పసుపు తగినంత, జీలకర్ర, మెంతులు, ఆవాలు కలిపిన పిండి అండి. ఇక ఇవన్నీ ఉంటే చాలా సింపుల్ స్టైల్లో చిన్న రోట్లో కూడా నేను చేసి చూపిస్తాను. రోలు అనగానే పెద్దగా ఉండాల్సిన పనేం లేదండి. ఈ రోలు కొంచెం చిన్నగా సోలమల్లి ఉందండి, కొంచెం లోతుగా కూడా ఉంది. ఇలా ఉన్న రోలుని మనం ఇంట్లో చాలా సింపుల్గా కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇక నేను రెడీ చేయడం చూపిస్తున్నాను. చూడండి, ఫస్ట్ పచ్చి జీలకర్ర వేస్తున్నాను. పచ్చి జీలకర్రని వేసి కచాపచాగా దంచుకోవాలి. ఈ స్టైల్లో మీరు చేసి చూడండి, పచ్చడి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒక్కొక్కసారి మార్చి చూడండి, టేస్ట్ బాగుంటుంది. అలా కచాపచాగా దంచుకోవాలి పచ్చి జీలకర్రని. అది కొంచెం మెదిగాక ఎల్లిపాయలు వేసి చూపిస్తాను. ఎల్లిపాయలు వేస్తున్నాను. వాటిని కూడా కచాపచాగా దంచి చూపిస్తాను మీకు. మధ్య మధ్యలో నేను వాయిస్ ఆపుతూ ఉంటానండి, మీరు చూస్తూ ఉండండి, మీకే తెలిసిపోతుంది నేను ఏ విధంగా చేశానో పచ్చడి. చూడండి, మీకు తెలిసిపోతుందన్నమాట. ఇలా కచాపచాగా జీలకర్ర ఎల్లిపాయల్ని చేసుకున్నాను. ఇక చింతపండుని వేస్తాను. చింతపండుని నేను నీళ్ళల్లో నానబెట్టుకోలేదండి, ఎందుకంటే దోసకాయ రసం ఉంటుంది కదా, వాటిలోనే సరిపోతుంది. ఇక దోస ముక్కల్ని వేస్తున్నాను. కొంచెం అలా దంచుకోవాలి. మరీ స్పీడ్గా అయితే చిన్న రోలు కదండి, నేల నిండా పడిపోతుంది. అలా కాకుండా నెమ్మదిగా చేసుకోవాలన్నమాట. ఇలా అయితే టీవీ చూసుకుంటూ కూడా చాలా సింపుల్గా రోటి పచ్చడి అడిగినప్పుడు మనం పావు కేజీ చాలా సింపుల్గా చేసుకోవాలి. రోల్ అంటే చాలా పెద్దగా ఉంటే చాలా పెద్ద పని అనుకొని చాలామంది మిక్సీలోనే చేసుకుంటారండి. అలా కాకుండా కారం వేస్తున్నాను. ఇలా కూడా ట్రై చేసి చూడండి. ఉప్పు సరిపడా.
ఇక సరిపోతుంది. కొంచెం పసుపు వేస్తాను. ఇక నెమ్మదిగా దంచుకుందాం. అలా నెమ్మదిగా దంచుకోవాలి, ఎందుకంటే మొత్తం చిమ్మి పడిపోతుంది, చిన్న రోలు కదండి. ఇక కొన్ని కొన్ని ముక్కలు వేసుకుంటూ అలా చిన్నగా దంచుకోవాలన్నమాట. నేను అసలైతే మీకు చూపించాలని రోలు అలా చూపించానండి. క్లాత్ వేసుకుంటే ఆ రోలు ఎంత పెద్దగా ఉందో మీకు తెలియదు కాబట్టి నేను అలా వేసుకోలేదు. ఇప్పుడు గరిటెతో తిప్పి చూపిస్తాను చూడండి. చింతపండు కింద ఉంటుంది కదా, అతుక్కొని ముక్క మెదగదనమాట. అందుకే మధ్య మధ్యలో గరిటెతోటి మనం తిప్పుకుంటూ దంచుకోవాలి. నేను రోటి కింద ఏదైనా కాటన్ క్లాత్ వేస్తే పాత క్లాత్ బాగుంటుందండి. కానీ మీకు రోలు ఎంత పెద్దగా ఉందో మీకు తెలియదు, చిన్నగా ఉందో అవుపడదు కదా, అందుకని నేను అలా వేశాను. మీరు మాత్రం ఒక క్లాత్ వేసుకోండి. ఇక నెమ్మదిగా కలుపుకుంటూ దంచుకోవాలన్నమాట. నేనైతే హాఫ్ కేజీ దోసకాయలను తీసుకున్నాను. నాకు రెండు ట్రిప్పులకు అవుతుందండి. ఒక పావు కేజీ దోసకాయ అయితే చిన్నగా ఒక ట్రిప్లో దంచుకోవచ్చు. రోలు ఎంత పెద్దగా ఉన్నది అలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, ఒక వాయి వేసుకున్నాను. ఇక రెండో వాయి. అలా ఫస్ట్ ట్రిప్పులో కొంచెం కచాపచాగా దంచాను, రెండో ట్రిప్పులో మాత్రం మామూలుగా దంచి చూపిస్తాను. ఇప్పుడు మధ్యలో కొంచెం ప పచ్చి కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర వేసి చూపిస్తానండి. ఈ స్టైల్లో కూడా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, అలా నెమ్మదిగా దంచుకోవాలి. మరి స్పీడ్ ఎక్కువైనా మొత్తం చిమ్మిపోతుంది, రోలు చిన్నగా ఉంది కాబట్టి. ఏ పని చేసినా నెమ్మదిగా చేసుకుంటే ఆ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. స్పీడ్గా చేసుకొని మొత్తం కింద పడేసుకోవడం వ్యర్థం కదా. ఇప్పుడు పచ్చి కరివేపాకు వేస్తున్నాను, అలా పచ్చి కొత్తిమీర వేస్తున్నాను. కొంచెం కచాపచాగా దంచి ఆ కొత్తిమీరని మరీ మెత్తగా చేసుకోకుండా తీసేసేయాలండి. ఇప్పుడు తీసేస్తాను. ఈ పచ్చి కొత్తిమీర, పచ్చి కరివేపాకు వేడి నూనె పోపులో వేసినప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ స్టైల్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. రోలు అనగానే మీకు చిన్నగా అవుపడింది.
అలా నిదానంగా తీసుకుంటే సరిపోతుందండి. చూడండి, మీకు చూపిస్తాను. హాఫ్ కేజీ దోసకాయ పచ్చడి రెండు ట్రిప్పుల్లో చేశానన్నమాట. ఇక పోపు వేసుకుందాం. చూసారు కదండి, ప్లేట్లో వేసి చూపిస్తున్నాను. అలా కచ్చాపచాగా చేసుకుంటే మనం పంటి కింద నమిలినప్పుడు చాలా బాగుంటుంది. ఇక పోపు వేసుకుందాం. ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కగానే మొయినం హీట్ ఎక్కాలండి. ఇక నూనె పోసుకుంటున్నాను. నేను పచ్చడికి శనగ నూనె పోస్తున్నాను. శనగ నూనె అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. నూనె అయితే మీ చాయిస్ అండి, మీకు ఏది ఇష్టం ఉంటే అది పోసుకోండి. ఇక నూనె వేడెక్కింది. ఇక నేను తాలింపు గింజలు వేస్తాను. మరీ నూనె వేడెక్కకూడదు, ఎందుకంటే మాడిపోతుంది. తాలింపు గింజల్లో పచ్చిపప్పు ఉంటుంది కదండి, అందుకే కొంచెం నిదానంగా వేగాలన్నమాట. హీట్ ఎక్కువగా వేస్తే మాడిపోతుంది, లోన పచ్చి వేగదు. ఇక అలా వేగుతున్నప్పుడు ఇక నేను ఎల్లిపాయల్ని ఎండుమిరపకాయల్ని వేసి చూపిస్తాను. ఒక చూడండి, ఎండుమిరపకాయలు ఎల్లిపాయలు ఎండుమిరపకాయలు ముక్కలుగా తుంచుకున్నాను. ఎల్లిపాయల్ని కొంచెం నలుపుకున్నాను. మరీ మెత్తగా కూడా చేసుకోకూడదు. జీలకర్ర ఎక్కువగా వేసుకుంటేనే పచ్చడి టేస్ట్ అన్నమాట. చూడండి ఎంత లుక్గా ఉందో, అలా వేగాలన్నమాట. ఇప్పుడు అలా వేగుతున్నప్పుడు నేను కరివేపాకు వేసి చూపిస్తాను. అలా కరివేపాకు వేగుతున్నప్పుడు కొత్తిమీర వేస్తాను. కొత్తిమీర మీ చాయిస్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకుంటే టేస్ట్ ఉంటుందని నేను వేశాను. ఇక చూడండి పోపు ఎంత గుమగుమలాడిపోతుందో. అలా గుమగుమలాడే నాటి దోసకాయ రోటి పచ్చడి అండి. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని వేసుకుందాము. ఆ పచ్చడిలో మనం పచ్చి కరివేపాకు కూడా వేసాం కదా, ఇప్పుడు ఆ పోపులో అది మక్కిపోతుందండి. పచ్చిగా ఏమీ ఉండదు, కానీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీరు ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.
చూడండి, గుమగుమలాడే నాటి దోసకాయ రోటి పచ్చడి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఆ రుచే అద్భుతం అన్నమాట. చూసారండి. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. లాస్ట్లో నేను వీడియోగ్రాఫర్ని కూడా చూపిస్తాను. మా బాబేనండి, సెవెన్ ఇయర్స్ అండి. ఇక చూడండి, సూపర్గా ఉందన్నమాట.